ములుగు జిల్లాలో పర్యటించిన మంత్రి సీతక్క గోవిందరావుపేట మండలం చలువాయి, తాడువాయిలలో కాన్పుకు రా తల్లి, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం ప్రజలతో ముఖాముఖి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గిరిజన ప్రాంత సమస్యలన్నీ పరిష్కరిస్తామని, పోడు రైతులకు పట్టాలు ఇస్తామని తెలిపారు. కలెక్టర్ టిఎస్ దివాకర, అదనపు కలెక్టర్ శ్రీజ, ఎస్పీ శబరీష్లు పాల్గొన్నారు.
ఈ విద్యా వ్యవస్థ, ఈ కస్తూరిబా అనేది కూడా చాలా రోజుల క్రితం, దాదాపుగా పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల క్రితము మన గ్రామాలలోకి రావడం జరిగింది. కస్తూరిబా అంటేనే గాంధీ గారి వైఫ్, గాంధీ గారి భార్య పేరుతోటి, కస్తూరిబా గాంధీ పేరుతోటి ఈ యొక్క ప్రాజెక్ట్ను ఆనాడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఈ యొక్క స్కూల్స్, హాస్టల్స్ ప్రతి మండలంలో ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. కాకపోతే రాను రాను వాటి యొక్క అవసరాలు పెరుగుతున్నా అని చెప్పుకోవచ్చు. నేను పలానా ఊరికి వెళ్ళినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉండే అంటే అనుభవం కూడా వందల మందిలో మనకు ఒక పది మందికి తెలిసిన అనుభవాన్ని వంద మందికి కూడా షేర్ చేసుకోవచ్చు. అట్లా ఒకరి నుంచి ఒకరి జ్ఞానం పంచుకుంటాం, ఒకరి నుంచి ఒకరం గౌరవించుకోవడం, ప్రేమలు పంచుకోవడం, అప్పుడు మాత్రమే మీరు సంపూర్ణమైనటువంటి విద్యార్థులుగా ఎదగగలుగుతారు. క్వశ్చన్ వస్తుంది, అరే నేను ఈ క్వశ్చన్ చదవలేదు కదా అనుకుంటా, నువ్వు ఒక ఊరికి వెళ్తే ఆ ఊర్లో ఆ సమస్యను పరిశీలించడం అనుకో, నీకు అంటే ఆ బుక్లో మీకు లేకున్నా, ఆ లెసన్లో మీకు లేకున్నా మీరు చూసిన దాన్ని కూడా అక్కడ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.